నమస్తే సార్.
నమస్కారం అండి.
Ahimsa Meditation Channel తరపున ధన్యవాదాలు.
మీకు కూడానండి ధన్యవాదాలు.
ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, ఊరి పేరు, మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది, మీ ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం ప్రేక్షకులు చెప్పండి సార్.
నా పేరు ప్రకాష్ శర్మ. నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను. శాకాహారం తీసుకునేవాడిని. కానీ సమాజంలో శాకాహారం అంటే కూడా ఏదో ఒక చెడ్డ భావనలా చిన్నప్పుడు అందరూ ఏడిపించేవారు. పప్పు పప్పు అంటూ, పప్పులు తింటారు అంటూ. అంటే శాకాహారం తినకపోతే మాంసాహారం తింటేనే బలంగా ఉంటారు అనేసి చిన్నప్పుడు అందరూ ఏడిపిస్తూ ఉండేవారు. కోడిగుడ్డు తినాలి, కోడి తినాలి అని. కానీ భగవంతుడి దయ వల్ల ఎప్పుడూ అలాంటి అవకాశం భగవంతుడు నాకు చాలా రక్షించాడు. అయితే శాకాహారం గురించి మొట్టమొదటిసారి శరీరానికి మంచి ఆరోగ్యం శాకాహారం వల్ల వస్తుంది అని అందరూ కూడా శాకాహారం తినాలి అని బ్రహ్మర్షి పత్రిజీ చెప్పినప్పుడు నేను చాలా సంతోషించాను. ఆయన ధ్యానాన్ని చాలా సులభతరం చేశారు. చక్కగా ఎవరికి వాళ్ళు తన శ్వాసయే గురువు, ఏ గురువు మీద మీరు ఆధారపడక్కర్లేదు, ఏ దేవతల్ని వాటిని పట్టుకుని పూజలు చేస్తూ కాలయాపన చేయకండి, మీ గురువుల కోసం బాధపడకండి, శ్వాసయే మీ గురువు అని మహాద్భుతంగా పత్రిజీ చెప్పడం జరిగింది. అప్పుడు నాకు మా మిత్రుల ద్వారా తెలుసుకుని ఈ ధ్యానం నేర్చుకున్నాను. తర్వాత పత్రిజీ గారి శిష్యులైన డాక్టర్ న్యూటన్ గారు, కొండవీటి న్యూటన్ గారి దగ్గర వికారాబాద్లో కోర్సు చేశాను. అది మాత్రం నా జీవితంలో అద్భుతమైన మార్పును తీసుకొచ్చింది. భగవంతుడు ఎక్కడున్నాడు అన్న విషయానికి మంచి ఆధారం లభించింది. అలాగే ఒక మనిషి మరణం తర్వాత ఏం జరుగుతుంది, ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళుతున్నామనే విషయాలన్నీ కూడా ధ్యానంలో ఆయన చెప్పి మాకు అనుభవం అయ్యేలా చెప్పారు. అలాగే నేను ధ్యానం సామూహికంగా చేస్తూ ఉంటాను. మా ఇంట్లో వారందరికీ కూడా ధ్యానం నేర్పించాను. మా స్నేహితులకి, మా బంధువులకి, అలాగే నేను జ్యోతిష్యం అది కూడా చూస్తుంటాను. వాళ్ళకు కూడా చెబుతూ ఉంటాను. ఎందుకంటే ధ్యానం చేయడం ద్వారా ముందు మన మనస్థితి బాగుంటుంది. మనం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తాం, కానీ మనస్సు అక్కడ ఉండదు. మనస్సు ఉండేలా చేసే ధ్యానం. కాబట్టి ధ్యానం చాలా విశేషమైంది. నేను చాలామందికి రాజమండ్రిలో పిరమిడ్ హౌస్కు పంపించడం, అలాగే పేరవరం పంపించడం జరిగింది. మొదటిసారి నేను ధారపల్లి రావడం ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ఒక సామాన్య మానవుడు రాలేడు ఇక్కడికి. అలాంటి చోట ఇక్కడ ధ్యానం ఏర్పాటు చేసి అందరినీ ఎంతో ఉత్సాహపరుస్తూ ఉచితంగా ఆటోలను కూడా పెట్టి తీసుకొచ్చి ఇక్కడ ధ్యానం చేస్తున్నారు. అరణ్యంలో ధ్యానం చాలా విశేషమైంది. ఇటువంటి మహా అవకాశాన్ని అందరికీ కల్పించినటువంటి నిర్వాహకులకి నా యొక్క కృతజ్ఞత నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మీరు ఎన్ని గంటలు రోజు ధ్యానం చేస్తారు సార్?
నేను సుమారు గంటన్నర వరకు చేస్తానండి.
ఓకే. ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం మీలో ఏం మార్పులు తెచ్చింది సార్?
ధ్యానం ముందు అనేక ప్రశ్నలు వస్తూ ఉండేవి. చాలా ఒక కన్ఫ్యూజన్గా ఉండేది. ధ్యానం తర్వాత ఆ ప్రశ్నలన్నింటికీ మంచి సమాధానం దొరికింది. ముఖ్యంగా జీవుడు, భగవంతుడు యొక్క విశేషం, వ్యత్యాసం బాగా తెలిసిందండి.
మీరు పిరమిడ్‌లో ధ్యానం చేస్తారా సార్?
పిరమిడ్‌లో నేను అవకాశం కుదిరినప్పుడల్లా కూడా ఎక్కడైతే పిరమిడ్స్ ఉన్నాయో అక్కడ చేస్తాను. అలాగే మా ఇంట్లో కూడా ఒక రాగితో పిరమిడ్ తయారు చేసుకొని అవకాశం ఉన్నప్పుడల్లా అందులో కూర్చుంటూ ఉంటాం. పిరమిడ్‌లో కూర్చొని మనం ఏ పని చేసినా మంచి పని చక్కగా విజయవంతం అవుతుంది. అందరూ కూడా పిరమిడ్‌ను విరివిగా వాడుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం.
మీరు సామూహిక ధ్యానాలు, పౌర్ణమి ధ్యానాలు, అమావాస్య ధ్యానాలు చేశారా సార్?
చేశానండి.
ఎట్లా ఉంది సార్ అది?
చేసినప్పుడు చాలా అద్భుతమైన ఫలితం ఉంది. సాధారణంగా ఉన్నదానికన్నా పౌర్ణమి అమావాస్యల్లో సామూహికంగా చేసినప్పుడు ఎక్కువ విశేషమైన ఫలితాలు వచ్చాయండి.
ఓకే. మీరు పత్రి సార్‌ని కలిసారా సార్?
నేను పత్రి సార్‌ని ప్రత్యక్షంగా కలిశానండి. ఆయనతో చాలాసేపు మాట్లాడడం కూడా నా పూర్వజన్మ సుకృతం వలన జరిగింది. ఆయన్ని ఎన్నో సందేహాలు అడిగాను. కొంతమంది రకరకాలుగా చెబుతున్నారు అని. ఆయన ఏం చెప్పారంటే నాతోటి, మీరు ఏదైతే భక్తి మార్గంలో పూజలు పునస్కారాలు చేస్తున్నారో వాటిని ఆపేయమని నేను చెప్పటం లేదు, కానీ వాటి సారాన్ని గుర్తించండి అని చెప్పారు. ఎందుకంటే అంతకుముందు చాలామంది పూజ చేయకూడదు అని చాలామంది చెప్పడం జరిగింది, దీపారాధన కూడా చేయకూడదు అని. కానీ ఆయన ఏమన్నారంటే వాటి సారాన్ని గ్రహించండి, దాని లోపల ఏముందో చూడండి, ఏదో నోటితో చదవడం కాదు, మనస్సుతోటి దాన్ని అర్థం చేసుకొని చదివితే మంచి ఫలితాలు వస్తాయని పత్రిజీ గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. నేను పంచాంగం రాస్తాను, ఆయన పంచాంగం ఇవ్వడం జరిగింది. ఆయన చూసి దాని యొక్క వివరణ అడగడం, దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చెప్పడం జరిగింది. చాలామంది అంటారు పత్రిజీ ముహూర్తాలు కానీ ఇవి కానీ చూడరు అని, కానీ ఆయన కూడా వాటి గొప్పతనం చెప్పారు. ఎందుకంటే ఇది గ్రహ గోచారం, కానీ అది వ్యక్తిగత జాతకాలకు చెప్పి కొంతమందిని ఇబ్బంది పెడుతూ దీన్ని ఒక వ్యాపారంగా మార్చేశారని చెప్పడం జరిగింది. ఆయన్ని కలుసుకున్నాను, చాలాసేపు మాట్లాడడం కూడా జరిగింది.
సార్, మీరు శాకాహార ర్యాలీల్లో ఏమన్నా పాల్గొనడం గాని, దాని ఎక్స్‌పీరియన్స్ ఏమైనా పొందారా సార్?
చేసామండి. శాకాహార ర్యాలీలు చేసాం. అలాగే చాలామందికి శాకాహారం యొక్క గొప్పతనం చెప్పాం. అలాగే కొంతమంది మేము మానలేమని చెప్పారు. వాళ్ళని వారానికి 2 రోజులు, 3 రోజులు మాన్పించేలాగా వాళ్ళకి చెప్పి మాన్పించామండి.
Okay. Thank you sir. మీరు పుస్తకాలు ఏమైనా చదువుతారా సార్?
పుస్తకాలు పత్రిజీ రాసిన అన్ని పుస్తకాలు కూడా నేను చదువుతానండి.
మీరు ఆ పుస్తకాల్లో మీకు నచ్చిన సందేశం ఏమైనా ఉంటే చెప్పండి సార్.
పుస్తకాల్లో పిరమిడ్ గురించి గురువుగారు రాసినటువంటి పుస్తకం చాలా అద్భుతంగా ఉంటుందండి. అంటే నేను ఎందుకంటే పిరమిడ్ అంటే ఎక్కడో ఈజిప్ట్‌లోది మనకు సంబంధించింది కాదేమో అనుకునేవాడిని. కానీ అందులో యొక్క విశేషం, అందులో ఏ విధంగా విశ్వశక్తి వస్తుంది, ఏ విధంగా జాగృతం అవుతుందన్న విషయాన్ని చాలా అద్భుతంగా ఆయన చెప్పడం జరిగింది. అలాగే శాకాహారం గురించి ఆయన చాలా అద్భుతంగా చెప్పారు. శాకాహారం ఎందుకు తీసుకోవాలి అని. ఎందుకంటే చాలామంది అంటారు తోటకూర, గోంగూర కూడా జీవులే, వాటిని కూడా చంపేస్తున్నాం కదా అని. కానీ ఆయన చాలా చక్కగా అందులో వివరించారు. ఆయన చెప్పినటువంటి శాకాహార విధానం పరమాద్భుతంగా ఉంది. శాకాహారులు కాని వారికి కూడా చాలా మంచి ఉపయోగకరంగా ఉంది. ఎందుకంటే శాకాహారంతో మనం ఏ పూజ కానీ, వ్రతం కానీ, నోము కానీ ఏదైనా కావచ్చు, ధ్యానం కానీ శాకాహారంతో చేసే వచ్చే ఫలితం వేరు, మాంసాహారంతో వచ్చే ఫలితం వేరు అని మన శాస్త్రం చెప్పింది. ఆయన ధ్యానం కూడా అద్భుతంగా ఇలా చెప్పడం చాలా విశేషం.
సార్, భగవద్గీతలో కృష్ణుడు మరి ధ్యానం చేసి యోగి భవ అర్జున గీత అంతా బోధించాడు కదా. మరి భగవద్గీతలో నీ ఆత్మ నువ్వే ఉద్ధరించుకోమన్నాడు కదా, దాని గురించి మీ యొక్క సందేశం ఏమైనా చెప్తారా?
అవునండి. అంతకుముందు భగవద్గీత చూసే విధానం పత్రిజీ గారి సాంగత్యం తర్వాత కూడా చాలా వ్యత్యాసం వచ్చిందండి. అంతకుముందు మేము కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళం. కానీ తర్వాత పత్రిజీ గారి సాంగత్యంలో భగవద్గీత యొక్క కోణం మారింది. ఎందుకంటే దృష్టిని భ్రూమధ్యన నిలిపి అక్కడ ఉన్నటువంటి శ్వాసను నియంత్రించి నువ్వు ధ్యానివి కమ్ము అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటిది చాలా అద్భుతంగా పత్రిజీ గారి ద్వారా బయటికి రావడం, అందరూ దాన్ని చక్కగా అర్థమయ్యేలాగా చూసి నేర్చుకోవడం చాలా మంచి ఫలితాలను ఇచ్చిందండి. అది కూడా నేను అందరికీ చెబుతూ ఉంటాను. ఎందుకంటే ఈ ధ్యానం ఎంతో పురాతనమైనది, మహా అద్భుతమైనది. ఎందుకంటే అన్ని ధ్యాన మార్గాలలోనూ కూడా ఆఖరికి మనం చేసే పూజల్లో కూడా ప్రాణాయామం చేసి చేయమన్నారు. ప్రాణాయామం అంటే ముక్కు పట్టుకోండి అంటారు, ముక్కు పట్టుకుంటారు, వదిలేస్తున్నారు. అది కాదు. ముక్కు పట్టుకోవడం అంటే శ్వాసను తీసుకోవడం, వదలడం, వాటిని నియంత్రించడం. అది ఇందులో ఉన్న మర్మం.
సార్, ఇది ధ్యానము, ఇది సెల్ ఫోన్ అంటే ఇప్పుడు ఈ గత 40 సంవత్సరాల క్రితం వచ్చింది కొత్తది అంటాం. ధ్యానము ఈ మధ్యకాలం వచ్చిందా? సృష్టి ప్రారంభం నుంచి చాలామంది శాస్త్రంలో చెబుతారు, పరమశివుడు కైలాసంలో ధ్యానం చేస్తూ ఉంటాడు, మరి బ్రహ్మదేవుడు చేశాడు, వెంకటేశ్వర స్వామి పెద్ద తిరుపతిలో చేస్తూ ఉంటాడు అంటారు. మరి దీని గురించి మీరు విశ్లేషణ ఏం చెప్తారు సార్?
ధ్యానం అన్నది మీరు శివుడి యొక్క ఫోటో చూసినా, విష్ణుమూర్తి ఫోటో చూసినా, ఎవరి ఫోటో చూసినా వాళ్ళ ధ్యానంలో నిమగ్నులై ఉంటారండి. అయితే ధ్యానం అన్నది ఈ మధ్యకాలంలో వచ్చింది ఎప్పుడూ కాదు. నేను మొట్టమొదటిసారి పత్రిజీని చూసింది 1991, 90 ప్రాంతంలో మా అదృష్టవశాత్తు పిరమిడ్లు చూడడం, వాటి గురించి తెలుసుకోవడం జరిగింది. కానీ అప్పుడు ఇంత మీడియా లేకపోవడం, కొంతమంది దాన్ని దుష్ప్రచారం చేయడంతో కొంత వెనక్కి జరిగింది. ఎందుకంటే నేను అప్పుడు చాలా చిన్న పిల్లవాడిని. పిరమిడ్ తీసుకొచ్చి పిరమిడ్లో కూర్చుంటే వ్యాధులు తగ్గుతాయి అని చెప్పేసి ఒక సాధువు గారు ఒక చెబుతున్నారంటే అప్పుడు పత్రిజీకి కూడా ఇంత పేరు లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది సుమారు మీకు రాజమండ్రి దగ్గర నుంచి లోపల బూరుగుపూడి అక్కడ. అప్పుడు మేము అందరం చూసి అందులో కూర్చోవడం, మాకైతే చిన్నపిల్లలు మాకు అర్థం లేదు, కానీ మా పెద్దవాళ్ళకి అర్థమైంది ఇందులో చాలా విశేషం ఉంది అని. అలా పత్రిజీ చాలా విశేషంగా కృషి చేసి దీన్ని బయటకు తీసుకొచ్చారు. కానీ ఇది అత్యంత పురాతనమైనది, యుగయుగాలుగా తరతరాలుగా జరుగుతున్నదే. అయితే దీనికి చాలామంది ఏంటంటే ఏవో రకరకాల పేర్లు పెట్టేసి సామాన్యులకు దూరం చేసేశారు. కానీ మహానుభావుడు ఆయన మన అందరికీ చేరువ చేశారు, సులభతరం చేశారు.
అంటే ధ్యానము పురాతనమైనది అంటారు.
ఆ! అత్యంత పురాతనమైనదండి.
ఓకే. ఇప్పుడు షిరిడి సాయినాథ్ కూడా పగలు రేయి ధ్యానం చేశాడు కదా సార్?
చేశారండి.
మరి షిరిడి సాయినాథ్ గురించి మీకు ఏమైనా తెలుసా సార్? ఏమైనా చెప్తారా ధ్యానం గురించి?
షిరిడి సాయిబాబా కూడా ధ్యానంలో అద్భుతమైన యోగి ఆయన. ఆయన హఠయోగం వరకు వెళ్ళినటువంటి మహానుభావుడు. అయితే ఆయన ధ్యానం చేయమని చెప్పడంలో చాలామంది ఇది ఏం జరిగిందంటే ఆయన చెబుతున్న వాక్యాలను వదిలేసి రకరకాల మార్గాల్లోకి వెళ్ళిపోయి అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది, పరమేశ్వర స్వరూపంగా పరమేశ్వరుడు బోధిస్తున్నది, శ్రీ మహావిష్ణువు బోధిస్తున్నది కూడా ఇదే. కానీ చెప్పేటటువంటి విధానం, అర్థం చేసుకునే విధానంలో వ్యత్యాసాలు రావడంతోటి ఇది ధ్యానం అన్నది కొంతకాలం ప్రపంచానికి దూరం అయిపోయిందనే చెప్పాలండి.
దీన్ని పూర్వం ఋషులు దీన్ని తపస్సు అనేవాళ్ళు కదా సార్?
అవునండి.
ఇది ఇప్పుడు ధ్యానం అంటున్నారు.
ఇప్పుడు ధ్యానంలోకి వచ్చిందనమాట అండి.
ఓకే. ఇంకా ఆధ్యాత్మికంగా మీరు ఏం తెలుసుకున్నారో మీరు ఏమన్నా చెప్తారా మా ప్రేక్షకులకి?
ఆధ్యాత్మికం అన్నది చాలా విశేషమైనదండి. ఆ పదమే చాలా అద్భుతమైనది. ఎవరైనా సరే వాళ్ళ పూర్వజన్మ సుకృతం లేకుండా ధ్యానం చేయలేరు. ధ్యానం గురించి తెలుసుకోలేరు. ధ్యానం అనే మాట వినలేరు. ఇది పూర్వజన్మ సుకృతం. ఎన్నో జన్మల పుణ్యఫలంగా మాత్రమే ధ్యానం వస్తుంది. కానీ ఇది సాధారణమైన వాళ్ళకి అర్థమవుదు. ఏంటి అలా కూర్చునే ఉన్నారు అనుకుంటారు. కూర్చోవడం ద్వారా, ఎందుకంటే బ్రహ్మర్షి విశ్వామిత్రుడి యొక్క కథలో కూడా అదే ఉంటుంది. ఆయన ఎంతో తపస్సు చేసినప్పటికీ కూడా ఆయన కోపాన్ని, ఆయన తమో గుణాన్ని, రజోగుణాన్ని జయించలేక ఆయన పాపం ఇబ్బంది పడ్డారు. వేల సంవత్సరాలు తపస్సు చేశారు. కాబట్టి మనం కూర్చుని లలితా సహస్రంలో కూడా ఒక వాక్యం ఉంటుంది. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంటే బహిరంగ చూస్తే దొరకడం అసాధ్యమైన విషయం. కానీ నీలోకి నువ్వు చూస్తే నీకు చాలా త్వరగా అమ్మవారు కనిపిస్తారు. అంటే అదే ధ్యానం అన్నమాట. అంటే మనం అంతర్ముఖంగా మనల్ని మనం చూడడం ద్వారా ధ్యానంలో భగవంతుడి యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకుంటాం. అక్కడ కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, భగవంతుడు అంటే ఏంటో అని. కానీ అది చెప్పేది కాదు, ఎవరికి వాళ్ళకి అనుభవం అయినప్పుడు తెలుస్తుంది. అయితే అనుభవం అయిన తర్వాత కూడా కొంతమంది మళ్ళీ బయటకు వచ్చేస్తూ ఉంటారు. అలా రాకుండా అక్కడ ఉండగలిగి సమస్థితిలో ధ్యానం చేస్తూ ఉండాలి.
సార్, ఆంజనేయ స్వామి చిరంజీవి అంటాం కదా. ఆంజనేయ స్వామి తల్లి అంజనీదేవి ధ్యానం 2 సంవత్సరాలకే తల్లి అంజనీదేవి ధ్యానం నేర్పింది అంటారు.
అవునండి.
ఆంజనేయ స్వామి గురించి మీకు ఏమైనా తెలిసింది అని చెప్తారా?
ఆంజనేయ స్వామి గొప్ప ధ్యాన యోగి అండి. ఆయన శ్వాసని బంధించి ఎంత అద్భుతంగా అంటే వాయు రూపంలోకి ఆయన వచ్చేసేలాగా మారిపోయాడు. ఎందుకంటే ఆయన మనం పురాణోక్తంగా చూసుకున్నప్పుడు కూడా ఒక కోతి ఎంత దూరం ఎగరగలదు? కానీ ఆయన శ్వాసని అద్భుతంగా స్థితిలో సాధన చేసి దాన్నే సిద్ధులు అంటారు. అవి పొంది ఇక్కడ నుండి రావణాసురుడు లంక వరకు కూడా ఆయన ఎగిరాడు అంటే ఎంత ఆయన విశేషమైన కఠోర సాధన తపస్సు చేశాడు. ఆ తపస్సు సాధన ఫలితంగానే ఆయన ఎగరగలిగాడు. అయితే అదంతా ఏం జరుగుతుందంటే కాలక్రమేణా కథల రూపంలోకి మారిపోయింది తప్ప నిజాన్ని నిజంగా చెప్పకపోవడంతో ఆయన యొక్క స్థితిని మనం తెలుసుకోలేకపోయాం. ఆయన అలాగే చిరంజీవి అయ్యారు. చిరంజీవి ఎలా అయ్యారు? కేవలము ప్రాణముని బంధించడం ద్వారా, అంటే వాయువును బంధించడం ద్వారా ఆయన నేటికి కూడా చిరంజీవిగా ఉన్నారు. శ్వాసలు మనం ఎంత దీర్ఘంగా తీసుకుంటే అంత ఆయుష్ పెరుగుతుంది. ఇప్పుడు మనం ఉన్న మహా అవతార్ బాబాజీ గారి యొక్క ఈ స్థలిలో కూడా ఏంటంటే ఆయన చెప్పింది కూడా అదే, దీర్ఘంగా శ్వాస తీసుకొని దీర్ఘంగా వదలడం ద్వారా మనం విశేషంగా ఎన్ని సంవత్సరాలైనా సరే ఆనందంగా జీవించవచ్చు.
ఆంజనేయ స్వామి చిరంజీవుల్లో అగ్రగణ్యుడు అంటారు కదా సార్ అందరిలో.
అవునండి.
ఇంకా ఆయన గురించి కొంచెం ఏమన్నా తెలిసింది చెప్పండి సార్.
ఆంజనేయ స్వామి విశేషమైన సాధన చేశారు. కానీ ఆయన సాధనని పక్కన పెడుతూ, అంటే మహర్షులు శాపం వలన దాని వలన ఏంటంటే ఎవరైనా చెబితే మాత్రమే ఆయన చెప్పే స్థితిలో ఉండేవారు. ఆయన చిరంజీవి. ఆయన ఎంత విశేషంగా సాధన అంటే ఇందాక చెప్పినట్టుగా గాలిలో ఎగరగలిగినటువంటి వ్యక్తి. అది కూడా సాధనలో అత్యుత్తమైన స్థితి పొంది గాలిలో ఎగరగలిగినటువంటి వ్యక్తిగా మారారు ఆయన. అలాగే ఆయన చక్కగా ఈ ధ్యానం ద్వారా చిరంజీవిగా ఆయన ఆయుష్ పెంచుకుంటూ ఇప్పటికి కూడా భూమి మీద ఉన్నటువంటి మహానుభావుడు.
సార్, ఇప్పుడు పెద్ద తిరుపతిలో ఆ ఏడు కొండల్లో వెంకటేశ్వర స్వామి కలియుగ వైకుంఠనాథుడు కలియుగం ప్రారంభం నుంచి ధ్యానం చేస్తూ ఉంటాడని శాస్త్రం చెబుతుంది. మీకు ఆయన గురించి ఏమన్నా తెలిసింది అని చెప్తారా?
వెంకటేశ్వర మూర్తి కూడా ధ్యానమూర్తేనండి. ఆయన కూడా ధ్యానం చేస్తూ ఉన్నట్టుగానే చెప్పబడింది. అలాగే నరసింహమూర్తి, యోగ నరసింహమూర్తి అంటారు, ఆయన కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. మీకు అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కానీ ఇవన్నీ కూడా అవతారమూర్తులందరూ కూడా ధ్యానం చేస్తూ ఉంటారండి.
Okay, thank you sir. మరి మా Ahimsa Meditation Channel, ఇది గాంధీజీ ఛానల్, ఇది శాకాహార భూలోకం కోసం స్థాపించబడిన ఛానల్. బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార జగత్, సమస్త గురువుల యొక్క బంగారు కళ శాకాహార జగత్, పిరమిడ్ ధ్యానులు బంగారు కళ శాకాహార భూలోకం కోసం, గాంధీజీ బంగారు కళ శాకాహార భూలోకం. దానికోసమే ఇది యూట్యూబ్ ఛానల్ స్థాపించడం జరిగింది 2 years back. ఇప్పుడు PMC channel satellite అయింది.
చాలా సంతోషం అండి.
ఇంతకు ముందు యూట్యూబ్ ఛానల్ PMC కూడా, దీని కూడా భవిష్యత్తులో రూపాంతరం చెంది ఇది శాటిలైట్ ఛానల్ శాకాహార భూలోకం కోసం పెట్టాలని మా అందరి సంకల్పం. మీరు ఈ చక్కటి జ్ఞానాన్ని Ahimsa Meditation Channel తరపున ప్రపంచానికి అందించేందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు sir. Thank you sir.
చాలా సంతోషం అండి.
Thank you.
కృతజ్ఞతలు.